శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మ పూజ చేసే కొద్దీ, అమ్మకి దగ్గర అయ్యే కొద్దీ అమ్మ భలే మార్చేస్తారు. ఎలా అంటే మన పాత ఫోటోని ఇప్పటి ఫోటోని పక్కన పెట్టి ఒక్కసారి చూస్తే ఎంత మార్పు వచ్చి మన మొహంలో ఎంత కళ వచ్చేస్తుందో గమనిస్తే అమ్మ భక్తి ఎదుటి వాళ్ళని ఆకర్షించే శక్తిగా మారుస్తుంది. అమ్మ ప్రేమ ప్రతి ఒక్కరూ ప్రేమించేలా చేస్తుంది. అమ్మ మాయ ప్రతి ఒక్కరూ మనతో మాట్లాడాలి అనిపిస్తుంది. అమ్మ చూపు ఎటు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా గుర్తుపట్టేలా చేస్తుంది. అమ్మ మాయ ప్రతి ఒక్కరికి నేనే ప్రత్యేకం అందరికంటే అనే భావన తెప్పిస్తాయి. నాతో మాట్లాడాలి అని, నేనే కావాలని, నీ దగ్గర కాసేపు ఉండాలి అని అనుకోవడం నాకు అందరూ అనుకోవడం నాకు అమ్మ ఇచ్చిన వరం. నా అనేవాళ్ళు నాకు ఎంతమంది ఉన్నా నన్ను నన్నుగా నిలబెట్టి నాలో ఉన్న మనిషిని లేపింది నీవే అమ్మా. ఈ మాయలో బ్రతుకుతూ 10 మందికి అమ్మని దగ్గర చేసే నా ప్రయాణం మరింత ముందుకు వెళ్ళేలా నువ్వే చేయాలి అమ్మా. ఆవిడ ప్రేమ తప్ప మరి ఏది ఆశించని నా ప్రయాణం అమ్మ ముందుకు తీసుకువెళ్ళాలి. మీకు కూడా అనిపిస్తుందా అమ్మ సేవలో ఉన్న కాడి నుంచి మనం ఎంత మారిపోయాము, మన ముఖంలో కానీ మన మనస్సులో కానీ మనం ఎంత ధర్మబద్ధంగా నడుస్తున్నాం, మనలో ఎంత మార్పు వచ్చిందని మీ అందరికి కూడా తెలుస్తుందా? అంటే నేను పూజలు చేస్తూ అమ్మవారి ఉపాసనలోనే ఉండండి, అమ్మవారు ఇలా చేస్తారు, మీకు ఇలా మార్చేస్తారు, ఇలా అదంతా ఒక్కరోజు 2 రోజులు ఒక సంవత్సరంలో అయ్యేది కాదు. ఎందుకంటే అమ్మవారు ఫస్ట్ నుంచి మన దగ్గర ఉండాలంటే, మనతో పాటే ఉండాలి అంటే తప్పకుండా మనకు కొన్ని పరీక్షలు పెడతారు, అవి ఫేస్ చేసుకుంటూ రావాలి. ఆ తర్వాత ఉపాసనలో ఉండాలి అంటే మనం అమ్మవారి నవరాత్రులు చేసుకోవాలి. ఇంకా ఆవిడ పెట్టే కష్టాన్ని కూడా ఇష్టంగా తీసుకొని ముందుకు వెళ్ళాలి, మాటల్ని తీసుకోవాలి, ఏదో ఒక రూపంలో పరీక్ష పెట్టినప్పుడు కూడా ముందుకు రావాలి. అంతేగాని నేను ఆవిడ ఉపాసనలోనే ఉంటున్నాము అంటే మనం ఏం సంసారంలో ఏది ఎక్కడిదంటే అక్కడ వదిలేసి చేయట్లేదు. మనం ఫస్ట్ కర్తవ్యం మన ఇంట్లో బాధ్యతలు తీసుకొని సవ్యంగా చేసుకున్నప్పుడే, మన ఇంట్లో వాళ్ళందరినీ సవ్యంగా తృప్తి పరిచినప్పుడే ఆవిడ పూజ చేసుకోవడానికి మనం అర్హులం అన్నమాట. అంతేగాని మనం ఇంట్లో పనులన్నీ వదిలేసేసేసి నాకు ఆవిడ ధ్యాసే అన్నా కూడా ఆవిడ నొప్పరు. ఎందుకంటే మీకు ఇచ్చిన బాధ్యతలు మీరు చేసినప్పుడే, మీ ఇంట్లో వాళ్ళు సంతోషపడ్డప్పుడే నేను మీతో ఉంటాను అని చెప్తారనమాట. అలా అందుకని అలా చేసే కొద్దీ మీ అందరిలో ఎవరెవరికి మార్పు అనేది కనిపించింది, ఎలా ఉంటుంది అమ్మవారితో ప్రయాణం అని అందరికీ నేను చెప్తున్న మార్పు ఇలా వస్తుంది అని. అది కొన్ని సంవత్సరాలు కావచ్చు, ఈ కొన్ని నెలల్లో కావచ్చు, ఈ జన్మలో కావచ్చు, వచ్చే జన్మలో కావచ్చు, ఎప్పుడనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఛాన్స్ అమ్మవారు ఇస్తారనమాట. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.